సంఘంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణపై సిఐ వేమారెడ్డి ఎస్ఐ రాజేష్ హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు పోలీస్ స్టేషన్ నుండి గ్రామంలోని పలు వీధులలో వారు హెల్మెట్ పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు అనంతరం స్టాండ్ సెంటర్ లో హెల్మెట్లు ధరించి మానవహారం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సిఐ వేమారెడ్డి మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని తెలిపారు హెల్మెట్ రించుకుంటే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జాకీర్ బాషా సిబ్బంది యువకులు పాల్గొన్నారు ప్రపంచంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరిగేటటువంటి దేశంలో భారతదేశం ఒకటి ఈ దేశంలో సుమారు లక్షా యాభై ఐదు వేలకు పై చెరుకు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి సుమారుగా ఒకటి బై మూడు ఒంట్లు చనిపోతూ ఉన్నారు ఈ చనిపోయేదానికి కారణము ముప్పై తొమ్మిది శాతము హెల్మెట్ లేనందువల్ల వ్యక్తులు చనిపోతూ ఉన్నారు మోటార్ సైకిల్స్ ప్రమాదం జరుగుతుంది అదేనా ముప్పై శాతం ముప్పై తొమ్మిది శాతం మంది ప్రజలు ప్రాణాలు కోల్పో కోల్పోతూ ఉన్నారు హెల్మెట్ ఏం వల్ల అందువల్ల పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం హెల్మెట్ అనేది మ్యాండేటరీగా మీరు ధరించండి అదే మీకు రక్షిస్తుందని చెప్పి చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం రేపటి నుంచి హైవే మీద నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ మీద ఎవరు ప్రయాణించాలన్నా సరే హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం లేకపోతే వెహికల్స్ని డిటెన్షన్ చేసి హెల్మెట్ కొని మళ్ళీ తెచ్చుకునేదాకా ప్రయాణాన్ని ఆపుతామని చెప్పి చెప్పి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాము నిన్నటికి నిన్న గడ్డం మోహన్ అనే గుర్రాడు కారు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరిగింది దాంట్లో కూడా అతనికి తలదెబ్బ తగిలింది ఆ ఫోటోలన్నీ మన సోషల్ మీడియాలో కూడా పంపించడం జరిగింది కేవలం హెల్మెట్ ఉంటే అతనికి ఆ చిన్న దెబ్బ కూడా తగిలేదు కాదని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మైనర్ డ్రైవింగ్ గురించి తల్లిదండ్రులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలకి మీరు ప్రేమతోటి మోటార్ వాహనాలను అప్పగిస్తూ ఉన్నారు కానీ అది మంచిది కాదు వాళ్ళకి తగిన వయసు మరియు వ్యాలిడ్ లైసెన్స్ లేకుండా నడిపడం కానీ జరిగితే మీ తల్లిదండ్రుల మీద లేదా వాహన యజమానుల మీద కేసులు క్రిమినల్ కేసులు బుక్ చేయడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను